నమస్కారం నిన్న ముఖ్యమంత్రి గారు ఒక సవాల్ను నాకు వేయడం జరిగింది రేవంత్ రెడ్డి గారి యొక్క సవాల్ను నేను స్వీకరిస్తా ఉన్నా ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది తోడి రాజకీయం ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయడం అధికారంలోకి వచ్చిన పార్టీ బాధ్యత ప్రతిపక్ష పార్టీగా ప్రజల తరఫున ఇచ్చిన హామీలను అమలు చేయించే బాధ్యత ప్రధాన ప్రతిపక్షంగా మా మీద ఉంటుంది ఇవాళ రేవంత్ రెడ్డి గారి పరిస్థితి ఏంటంటే గ్యారంటీలు కాక కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పడిపోతుందని చెప్పి ఆయన ఇవాళ ఆపద మొక్కులు మొక్తా ఉన్నాడు దేవుళ్ళ మీద ప్రమాణం చేస్తూ మళ్లీ ప్రజలను మరోసారి మోసం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు ఆయన చరిత్ర అందరికీ తెలుసు గతంలో కొడంగల్ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా నేను ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటానని సవాలు వేసి ఎన్నికల్లో ఓటమి చెందిన తర్వాత మాట తప్పినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు తోక ముడిసిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన మొదటి రోజు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి ప్రతి ఎన్నికల ప్రచార సభలో చెప్పి మాట తప్పింది రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలను డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడే ఆరు గ్యారంటీలు పదమూడు హామీలను అమలు చేస్తూ తొలి సంతకం పెడతామని మాట తప్పింది రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు పదమూడు హామీల మీద మొదటి అసెంబ్లీలోనే చట్టబద్దత తెస్తాము దాని చట్టం రూపంలో గ్యారంటీని ప్రజలకు ఇస్తామని చెప్పి మాట తప్పింది రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మాట తప్పే నైజం మీకున్నది రేవంత్ రెడ్డి గారు మడవదిబ్బని పోరాటం చరిత్ర మా బీఆర్ఎస్ పార్టీకి ఉన్నది ప్రాణ త్యాగానికైనా సిద్దపడ్డాడు మా నాయకుడు కేసీఆర్ పదవీ త్యాగాలు ప్రాణ త్యాగాలతో సిద్ధపడి ఇవాళ తెలంగాణ సాధించిన చరిత్ర మా పార్టీ మాట దప్పడం పూటకో మాట పార్టీ మారడం నీ నైజం ఇవాళ ముఖ్యమంత్రి గారి ఏంటంటే ఓ తొండి వాదన ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీ అమలు చేయమంటే నువ్వు పార్టీ రద్దు చేసుకుంటావా అనే తొండి వాదనను అతితెల్వి ప్రదర్శన చేసే ప్రయత్నాన్ని ఆయన చేస్తా ఉన్నాడు మీరు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో మీ సోనియా గాంధీ గారు మీరు ప్రజలకు హామీ ఇచ్చారు ఏమనిచ్చారు మీరు ఆ రోజు వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని బాండ్ పేపర్లు పంచారు నోటరీ డాక్యుమెంట్లు పంచారు సోనియా గాంధీ గారు స్వయంగా తెలంగాణ ప్రజలకు తన సంతకంతో లేఖ రాసింది ఏం రాసి చూడండి మీరు సోనియా గాంధీ గారు లేఖైంది తెలంగాణ ప్రజలకు నేను మీ తల్లిగా మీకు లేఖ రాస్తున్నాను అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు అమలు చేసే బాధ్యత నాది అని స్వయంగా సోనియా గాంధీ గారు లేఖఐది ఇది తెలంగాణ ప్రజలకు రాసిన లేఖ లేఖలో ఒక లైన్ నేను చదివి కూడా వినిపిస్తాను మీకు కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలతో పాటు ఏడో గ్యారెంటీగా ప్రజాస్వామ్య పాలనను అందిస్తుంది అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో మా గ్యారెంటీలు అమలు చేస్తామని మీ తల్లిగా మాట ఇస్తున్నా మీ తల్లిగా మాట ఇస్తున్నాను మరి ఏమైంది మాట అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామన్నారు ఏడో గ్యారెంటీ కూడా ఇస్తున్నా అని చెప్పి సోనియా గాంధీ అది కూడా అమలు కాదు ఏడో గ్యారెంటీ ఏంటి ప్రతిరోజు ముఖ్యమంత్రి గారు ప్రజల్ని కలుస్తాడు కలిసి రేవంత్ రెడ్డి ఇక ఇది పత్రికల్లో మీరు ఇచ్చిన ఫుల్ పేజ్ యాడ్లు ఒక్కొక్క పత్రికలో మీ పార్టీ ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చింది ఎంత స్పష్టంగా రాసింది వంద రోజుల్లో నెరవేరుతుంది ప్రతి గ్యారంటీ ఏమైంది మరి వంద రోజుల్లో నెరవేరుతుంది ప్రతి గ్యారంటీ అని అన్ని దినపత్రికలకు కూడా ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ మేము అడుగుతున్నది అదే వంద రోజులు కాదు నూట ఇరవై రోజులు తాకింది ఎక్కడ పోయింది నీ గ్యారంటీ మిస్టర్ రేవంత్ రెడ్డి అని అడుగుతున్నాం ప్రజలకు అర్థమైంది ప్రజలు నిన్ను బండకేసి కొడతారని తెలిసి ఇప్పుడు దేవుళ్ళ మీద ప్రమాణం చేసి మళ్లీ ఒకసారి ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం నేను రేవంత్ రెడ్డికి సవాల్ విసిరుతా ఉన్నా ఎల్లుండి ఉదయం పది గంటలకు నేను అసెంబ్లీ ముందు గన్ పార్క్ దగ్గరికి నేను వస్తాను అసెంబ్లీ ముందు తెలంగాణ అమరవీరుల స్తూపానికి నేను వస్తాను మీరు కూడా రండి మనమిద్దరం అమరవీరుల సాక్షిగా ప్రమాణం చేద్దాం ఆగస్టు పదిహేనో తేదీలోగా రెండు లక్షల రుణమాఫీ మీరు బాండ్ పేపర్ల మీద రాసిచ్చి సోనియా గాంధీ గారు లేఖ రాసి రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ నువ్వు మీరందరూ ప్రజలకు వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పిన ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు పంద్ర ఆగస్టులోగా అమలు చేస్తానని నువ్వు ప్రమాణం చేయి నేను కూడా ప్రమాణం చేస్తా ఒకవేళ రేవంత్ రెడ్డి గారు పంద్రా ఆగస్టులోగా ఆరు గ్యారంటీలు నిజంగా అమలు చేస్తే నేను ఎమ్మెల్యే పదవికి అక్కడనే రాజీనామా చేస్తా మళ్ళా ఎన్నికల్లో కూడా వచ్చే ఎన్నికల దాకా మళ్ళీ పోటీ కూడా చేయ ఉప ఎన్నికలు అట్లీస్ నాకు ఉంటుంది ఒక ఐదేళ్ళ ఎమ్మెల్యే దానికంటే కూడా కోట్ల మంది ప్రజలకు రుణమాఫీ జరిగి ఆరు గ్యారంటీలు అమలయ్యేటువంటి సంతృప్తి నాకు మిగులుతుంది నా పదవి కంటే కూడా తెలంగాణ ప్రజలకు మేలు కావడంలో ఎంతో సంతోషం ఉంటుంది ఆనందం ఉంటుంది నాకు నేను పదవి కోసం ఏం అట్టలేదు నువ్వు చెయ్యాలనే కోరుకుంటున్నా నువ్వు సవాల్ చేసినావు కదా ఎస్ కోలాపా గన్పార్క్ దగ్గరకి అమరవీరుల స్తూపం ముందు ఏ అమరులైతే తెలంగాణ ప్రజల కోసం త్యాగాలు చేసిందో ఆ అమరుల సాక్షిగా ప్రమాణం చేద్దాం ఆగస్టు పదిహేనో తేదీలోగా రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేయడంతో పాటు వంద రోజుల్లో అమలు చేస్తామన్న ఆరు గ్యారెంటీలను నువ్వు ఖచ్చితంగా అమలు చేస్తా అని చెప్పి నువ్వు ప్రమాణం చేయి నేను ప్రమాణం చేస్తా అమలు చేయకపోతే ముఖ్యమంత్రిగా మీరు రాజీనామా చేయండి ఒకవేళ అమలు చేస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో పోటీ చేయకుండా నేను దూరంగా ఉంటాను ప్రజలకు మేలు జరగడం నాకు ముఖ్యం ప్రజల ఆకాంక్షలు ముఖ్యం ప్రజలకు మీరు ఎన్ని మభ్య ఈ రాష్ట్రంలో అక్కా జిల్లలకు ఒక్కొక్కరికి నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు ఇప్పుడు నాలుగు నెలలంటే ఈ రాష్ట్రంలోని ప్రతి మహిళకు పదివేల రూపాయలు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది వృద్దులకు వితంతువులకు రాష్ట్రంలో నలభై రెండు లక్షల మంది ఆసరా పెన్షన్దారులకు నెలకు రెండు వేల రూపాయలు బదులు నాలుగు వేల రూపాయలు ఇస్తామని మీరు హామీ ఇచ్చారు మధ్యలో జనవరి నెల ఇచ్చే రెండు వేలు కూడా ఎగ్గొట్టింది ఆ రెండు వేలు ప్రతి పెన్షన్దారు కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వం వేల రూపాయలు బాకీ పడ్డది బాకీ పడ్డ పెన్షన్దార్లకు పదివేలు ఇవ్వండి పంద్ర లోగా నాలుగు వేలు ఇచ్చే కార్యక్రమం ప్రారంభించండి మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వండి ఎస్ నేను తప్పకుండా రాజీనామా చేసిన నేను రెడీ మాట మీద నిలబడేటువంటి తత్వం మాకు నేను రాష్ట మంత్రి పదవికి రాజీనామా చేసినా తెలంగాణ కోసం కేసీఆర్ నాయకత్వంలో రెండు సార్లు ఎమ్మెల్యేకి రాజీనామా చేశాను మాకు త్యాగాలు కొత్తగా తెలంగాణ ప్రజలకు కంటే అంతకంటే సంతోషం మాకు లేదు ఆగస్టు పదిహేనో తేదీలో నువ్వు అమలు చేయి నేను రాజీనామా చేసే ఎన్నికలకు కూడా దూరంగా ఉంటా సోనియా గాంధీ స్వయంగా ప్రజలకు లేఖ రాస్తుంది కదా ఒక తల్లిగా నేను మాటిస్తున్నాను వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పి మరి మీ సోనియా గాంధీ మాట అమలు చేయండి అని నేను అడుగుతా ఉన్నా దొంగ తీరుడు ఎందుకు బిఆర్ఎస్ పార్టీ అంటే నీకు ఎందుకంత భయం నువ్వు నేరుగా ప్రజలకు ఇచ్చిన హామీ అమలు చేయి నువ్వు ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని నెరవేరుతుంది ప్రతి అన్నావు అన్న నీ ప్రతి గ్యారంటీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఆరుల ఐదు అమలు చేసిన ఆర్ల ఐదు అమలు చేసిన అంటాడు యాడ చేసినవే ఐదు నువ్వు నేను జరిగిస్తా ప్రతి మీటింగ్ లో ఆరిట్ల ఐదు చేసిన అంటాడు మొదటిది మీరు రాసిందే చదువుతున్నాం మీ దాంట్లోనే మొదటిది మహాలక్ష్మిలో మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చినాయా రెండు వేల ఐదు వందలు ఇచ్చిన వాళ్ళు రెండు వేల ఐదు వందలు నీ మొదటి హామీ అమలు కాలేదు రెండవది రైతు భరోసా ప్రతి ఏటా రైతులకు ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తాను అమలైందా మూడవది వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలను రాసినవు ఇచ్చినావా ఒకరికన్నా పన్నెండు వేలు నాలుగవది వరి పంటకు ఐదు వందల బోనస్ ఎక్కడ ఇచ్చినావా మళ్ళీ యాబల ఐదు గ్యారెంటీలు అమలు చేసిన రైతులకు మోసం మహిళలకు మోసం పేదలకు మోసం విద్యార్థులకు యువకులకు నిరుద్యోగులకు మోసం నీ మేనిఫెస్టోలో నీ మోసమే నువ్వు ఏం చెప్పినావు యువ వికాసం యువ వికాసంలో ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఇంటర్నేషనల్ స్కూల్ పెట్టాండవు ఎక్కడన్నా ఒక్కటన్నా జరిగిందా చేయూత నాలుగు వేల నర్సరీ పెన్షన్ ఇస్తాండవు ఎక్కడ పోయింది నాలుగు వేల పెన్షన్ ఇందులో ఏది అమలు చేయకుండానే ప్రజలు అమాయకులు అనుకోని ఆరిట్ల ఐదు అమలు చేసినా ఆరిట్ల ఐదు అమలు చేసినా అని నువ్వు గురిని ఘోషిస్తుంది ఇది ఇది నేను రాసుకొచ్చింది కాదు ఎలక్షన్ల ముందు నువ్వు పంచరంగుల ప్రచారం లో పత్రికల్లో ఫుల్ పేజ్ యాడ్ చేసుకుంటూ ప్రజలను నమ్మిచ్చింది మీరు వాడి పేపర్ల మీద రాసి నమ్మించారు చివరికి సోనియా గాంధీ గారిని కూడా వాడుకొని సోనియా గాంధీ గారి చేత తెలంగాణ ప్రజలకు లేఖలు రాయించు అట్లనే నమ్ముతారేమో అని చెప్పి సోనియా గాంధీ గారితో చెప్పించి రాహుల్ గాంధీతో చెప్పించి ప్రియాంక గాంధీతో చెప్పించి మీటింగ్ మీటింగ్ నువ్వు చెప్పి వాళ్ళు పేపర్లు రాసిచ్చి కాళ్ళల్లో పట్టుకొని చేతులలో పట్టుకొని మొక్కి మొక్కి మీరు ఓట్లేయించుకున్నారు కదా అవి అమలు చేయమని మేము అడిగితే ఎందుకు ఈ దొంగ తిరుగు మాటలు ఎందుకు అబద్దాలు మళ్లీ చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఎందుకు తొండి రాజకీయాలు చేస్తా ఉన్నారు అందువల్ల నేను స్ట్రైట్ గా అడుగుతా ఉన్నా ఎల్లుండి ఉదయం పది గంటలకు నేను అసెంబ్లీ ముందు తెలంగాణ అమరవీరుల స్తూపం ముందుకు నేను వస్తున్నా రేవంత్ రెడ్డి గారు మీరు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి చెప్తున్నారు కదా ఆ ఒట్టు నిజమే అయితే నువ్వు అమలు చేసేది నిజమే అయితే రండి అమరవీరుల స్తూపం దగ్గరికి రండి నేను కూడా వస్తా ఇద్దరం అమరుల సాక్షిగా ప్రమాణం చేద్దాం రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు పదమూడు హామీలు అమలు చేస్తామని ఎన్నికల ముందు మీరు సోనియా గాంధీ గారు అందరూ కలిసి ప్రజలకు ఇచ్చిన మాటను ఆగస్టు లోకి అమలు చేస్తామని మీరు ప్రమాణం చేయండి నేను కూడా ప్రమాణం చేస్తా మీరు చెయ్యాలనే కోరుకుంటున్నా ప్రజలకు మేలు జరగాలని ఆకాంక్షిస్తున్నా అది జరిగితే ఎమ్మెల్యేగా రాజీనామా చేసి ఎన్నికల్లో పోటీ చేయను లేదంటే నువ్వు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నావా సూటిగా లాగను దొక్కతి కూడదు నువ్వు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి చెప్పింది నిజమే అయితే రా దగ్గర రా అమరుల సాక్షిగా ఇతర ప్రమాణం చేద్దాం లేదంటే నువ్వు దేవుళ్ళను కూడా మోసం చేసినట్టు ఎందుకంటే నీ చరిత్ర ఉంది కదా కొడంగల్ల రాజకీయ సన్యాసం తీసుకుంటామని నువ్వు మాట తప్పింది తెలుసు తొమ్మిదో తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసిన నాడే రుణమాఫీ చేస్తాని మాట దప్పింది ప్రజలకు గుర్తున్నది అది కుర్చీలో కూర్చున్న నాడే ఆరు గ్యారంటీలు పదమూడు హామీల మీద అమలు చేస్తానని మాట తప్పిన విషయం తెలంగాణ ప్రజల బదిలో ఉన్నది అసెంబ్లీలో ఆరు గ్యారెంటీలకు చట్టబద్ధత భద్రత చేస్తా అని మోసం చేసింది ప్రజలకు ఇలా మెదలో ఉన్నది నిరుద్యోగ వృత్తి నాలుగు వేలు ఇస్తామని నిండు అసెంబ్లీలో మేము హామీ ఇవ్వలేదని మీరు నిండు అసెంబ్లీ సాక్షిగా ప్రజలను మోసపుచ్చిన విషయం తెలంగాణ యువత మధ్యలో ఉన్నది ఇవన్నీ ప్రజల దృష్టిలో ఉన్నాయి అందుకే ప్రజలు ఏ ఊరికి పోతాడో దేవుళ్ళ మీద ఒక్కి అంటే ఆ దేవుడి మీద ఒక్క పెట్టానని నమ్ము అమ్ అమ్ముతారేమో ఈ బాండ్ పేపర్ మీద పెట్టినావు సోనియా గాంధీని వాడుకున్నావు ఇక చివరిగా దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి పార్లమెంట్ ఎన్నికల్లో గెలవాలని ప్రయత్నం చేస్తున్నావు కానీ నువ్వు ఎన్ని ఆపద మొక్కులు మొక్కినా దేవుళ్ళ మీద ఒట్లు పెట్టినా ఇవాళ తెలంగాణ ప్రజలు నిన్ను నమ్మే పరిస్థితిలో లేరు ఒకవేళ నువ్వు పెట్టిన ఒట్లే నిజమైతే నిజంగానే నువ్వు చేసేది నిజమైతే కమాన్ ఎల్లుండి పది గంటలకు పార్క్ దగ్గరికి అమరవ స్తూపం దగ్గర రావాలి